ఇవాళ మనం మాసబ్ ట్యాంక్ ఎస్సిఎఫ్ గ్రౌండ్లో ఉన్నాము. మనతోటి సాయిబాబా సార్ ఉన్నారు. సార్ని అడుగుదాము. ఇప్పుడు మన ఈ టోర్నమెంట్ గురించి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని అడుగుదాము. సార్, చెప్పండి సార్.
నేను Saibaba, former Ranji Trophy cricketer, founder of Sports Coaching Foundation. 29 ఏళ్ళకెళ్ళి మేము ఈ కల్నల్ సికే నాయుడు టోర్నమెంట్ పెడుతున్నామండి. ఇది టోటలీ ఫ్రీ ఉంటుంది. బస్తీ స్కూల్స్కి వెళ్ళి ఇంటర్నేషనల్ స్కూల్స్ వరకు పార్టిసిపేట్ చేస్తాయి. ఒక 60-70 స్కూల్స్ అట్లా. వీళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. ఇది వన్ ఆఫ్ the event, మేము ఫేమస్ ఈవెంట్ ఇక్కడ. ఇదే ఈవెంట్లో రాయుడు, చాలామంది, మన సిరాజ్ వీళ్ళంతా ఆడున్నారు ఇంతకుముందు. అంత చిన్నపిల్లలు అండర్ 12 అని, అండర్ 14 అని పెట్టి చాలా పాపులర్ టోర్నమెంట్ ఈ ఏరియాలో అంతా. Then this 29th year అండి. ఈ ఇయర్ కూడా మాకు ఒక 60 టీమ్స్ దాకా వచ్చింది ఇప్పుడు. అండ్ ఇది 4 days event, lot of ట్రాఫీస్తో పాటు ఎన్నో ప్రైజెస్ పిల్లలకి ఉన్నాయి. And very good platform we want to create. Colonel CK Naidu గారు is a father of Indian cricket. ఆయన ఇండియాకి ఆడి ఫస్ట్ కెప్టెన్ ఉండే. ఆయన పేరు మీద ఈ స్టేడియం పేరు పెట్టినాము. దాని తర్వాత ఎవ్రీ ఇయర్ ఆయన పేరు మీద we are conducting this tournament అండి.
ఇది ఓన్లీ స్కూల్ పిల్లలు కదా సార్? నార్మల్ వేరే స్కూల్ కాకుండా వేరే పిల్లలు ఎవరైనా వచ్చి ఆడు?
ఎనీ అకాడమీ రావచ్చు దీంట్లో, ఆర్ఫనైజ్ హోమ్ రావచ్చు. ఆర్ఫనైజ్ హోమ్స్ కూడా కొన్ని దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయండి, చాలా బీద పిల్లలు. అండ్ స్కూల్స్తో పాటు ఆర్ఫనైజ్ హోమ్స్, వేరే స్ట్రీట్ చిల్డ్రన్ హోమ్స్ వాళ్ళు కూడా వస్తారు సార్. ఎందుకంటే చిన్నపిల్లలు అండర్ 12, అండర్ 14 ఇయర్స్ కాబట్టి వాళ్ళు క్రికెట్ ఆడే ఉంటారు. India is a cricketing country కాబట్టి వాళ్ళు ఆడుతుంటే వాళ్ళకి ఏమంటే టెన్నిస్ బాల్తో మేము ఆడిస్తాం వాళ్ళని, వేరే వాళ్ళకి గ్లేజ్ బాల్తో ఆడిస్తాం సార్.
అంటే ఇప్పుడు గెలిచిన టీమ్స్కి ప్రైజ్ ఎలా ఉంది సార్? ఎలా ఇస్తున్నారు?
మంచి బ్యూటిఫుల్ ట్రాఫీస్ ఉన్నాయండి. ఇది అంతా విన్నర్స్, రన్నర్స్కి every match, man of the match, every participant will get the certificate sir. Every participant will get the certificate. Lot of prizes ఉన్నాయి దీంట్లో లోపల. Children are very happy. Every year conduct చేస్తున్నాం ఇది. And thanks to NMDC. NMDC మాకు పార్టీ స్పాన్సర్ చేస్తున్నారు, అదొక కంపెనీ వాళ్ళు. Then children are definitely they will enjoy this year also sir.
ఇంకోటి అంటే బెస్ట్ ప్లేయర్స్ని ఏమన్నా సెలెక్ట్ చేసి వేరే ఒక టీం లాగా ఫామ్ చేసి ఏదన్నా టోర్నమెంట్స్ అట్లా ఆడిపియడం ఎలా ఉంది సార్? ఈ పర్టికులర్ టోర్నమెంట్లో బెస్ట్ ప్లేయర్స్ని తీసుకొని అట్లా ఏమన్నా?
దీంట్లో మేము ఏం చేస్తామంటే every year the best man of the series young CK Naidu award ఉంటుంది దీంట్లో లోపల. అవార్డ్ ప్లస్ బెస్ట్ ప్లేయర్స్ని కొంతమంది సెలెక్ట్ చేసి మేము ఫ్రీ కోచింగ్ ఇస్తాం ఇక్కడ. వాళ్ళందరికీ ఆల్రెడీ బీద పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఫ్రీనే ఉంటుంది ఇక్కడ. వాళ్ళకి స్పెషల్ కోచింగ్ మా అకాడమీలో తీసుకుని స్పెషల్ కోచింగ్ ఇచ్చి we'll develop them sir.